దయచేసి అందరూ సైలెంట్గా ఉండండి.
వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూసి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు. మేలు చేయువారు ఎవరూ లేరు, ఒక్కడైనను లేరు. లోకములో వాళ్ళందరూ దేవుణ్ణి వెతుకుతున్నారో లేదో అని దేవుడు వాళ్ళందరినీ గమనిస్తున్నాడు. కానీ లోకంలో ఉన్న వారందరూ దేవుని తప్పించి మిగతా వాటన్నిటిని గమనిస్తున్నారు. కానీ చర్చికి వచ్చేవారు మాత్రం దేవుణ్ణి ఎరిగి దేవుని నీతిని రాజ్యాన్ని వెతుకుతున్నారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును.
<laughs> ఏంటి? దేవుని రాజ్యాన్ని మందిరానికి వచ్చేవాళ్ళు నీతిని రాజ్యాన్ని వెతికే వాళ్ళ? ఈ లోకంలో ఉన్న వాళ్ళ కంటే ఈ మందిరానికి వచ్చే వాళ్ళే బాగా చెడిపోయారు.
లోకస్తులందరూ అలా ఉన్నారేమో కానీ సంఘానికి వచ్చే వాళ్ళు మటుకు ఆయన నీతిని రాజ్యాన్ని వెతికేవారే.
అదంతా నీ పిచ్చి భ్రమ. ఇప్పుడు వాళ్ళందరూ ఎలా ఉన్నారో నువ్వు చూపిస్తాను. వాళ్ళు నిజ స్వరూపం నువ్వు చూద్దువు కానీ చూడు.
చూద్దాం.
రే, మీరేంట్రా సండే స్కూల్ టైం అవుతుంటే ఫోన్లు పట్టుకొని ఆడుకుంటున్నారు?
సండే స్కూల్ వచ్చేంత టైం లేదురా.
రే, కారు తీస్తారా రే.
మీరేంట్రా సండే స్కూల్ టైం అవుతుంటే ఫోన్లు పట్టుకొని ఆడుకుంటున్నారు?
సండే స్కూల్ వచ్చేంత టైం లేదురా.
అయినా మీరు రోజు ఆడుకుంటున్న ఆ గేమ్లో ఏముంటుంది అసలు?
ఒకసారి చూస్తే నీకే అర్థమైద్దిరా.
సరేరా. అబ్బా, ఈ గేమ్ ఏదో బాగుంది, నాకు కూడా కాసేపు ఇయ్యరా, నేను కూడా ఆడుకుంటా.
ఇప్పుడే కదరా సండే స్కూల్ పోతున్నాను.
ఆ గేమ్ చూస్తే పోబుద్ధి కావట్లేదురా.
అరే, ఎప్పుడు నన్నే అడుగుతావు, పక్కన వాళ్ళని అడగంట్రా.
సరేరా. రే, నువ్వన్నా కాసేపు ఇయ్యరా.
నేను ఆడుకో.
రే, నువ్వన్నా ఇయ్యరా.
అరే, నేను ఇప్పుడే డౌన్లోడ్ చేసి ఆడుతున్నారా, నేను ఇయ్యను పోరా.
అరే, నువ్వన్నా ఇయ్యరా.
పోరా రే.
రే, నువ్వన్నా ఇయ్యరా. రే, నువ్వన్నా ఇయ్యరా.
ఇయ్యను పోరా.
మీరు ఇయ్యకపోయినా బాధ లేదు కానీ తొందరగా సండే స్కూల్కి రాండ్రా, కేకులు లడ్లు అయిపోతాయి.
అవన్నీ ఓకే కానీ పబ్జి గేమ్స్ ఉంటాయారా?
ఉండదురా. అయినా మీరు రోజు పబ్జి గేమ్ ఆడుతుండ్రు, దాంట్లో ఏమైనా గిఫ్ట్లు వస్తాయారా?
రావురా.
ఆడ పోతే గేమ్స్ ఆడితే గిఫ్ట్లు వస్తాయిరా.
అలాంటి సండే స్కూల్ మాకు అక్కర్లేదురా.
రే, నువ్వన్నా రారా.
నేను రానురా.
రే, నువ్వన్నా రారా సండే స్కూల్కి.
నేను రాను పోరా.
రే, నువ్వన్నా రారా రే.
నేను రానురా.
రే, నువ్వన్నా రారా.
నేను పోరా.
రే, నువ్వు రారా.
నేను పోరా.
రాకపోతే పోయారు కానీ రాండ్రా తొందరగా. మిమ్మల్ని చివరిసారిగా అడుగుతున్నా, మీరు వస్తారా రారా?
నీకు ఒకసారి చెప్తే అర్థం కాదురా.
ఇక్కడ ఏదో బాక్స్ ఉంది, ఆ దేవుని నీతి దేవుని రాజ్యం అంటే. ఒకసారి ఇటు రాండ్రా, దీంట్లో ఏమన్నా ఫోన్లు ఉంటే ఏమో మనందరం ఆడుకోవచ్చు.
వీటిలో సంతోషం దాంట్లో ఏడదురా.
హలో బాబు, మీకేం కావాలో చెప్పండి, నేను ఇస్తాను. మీకు గేమ్స్ కావాలా, డబ్బు కావాలా, సంతోషం కావాలా, ఆనందం కావాలా, ఏం కావాలో చెప్పండి, నేను ఇస్తాను.
సంతోషం కావాలా?
అలా అయితే నన్ను అడగాలి కదా, మరి ఆ బాక్స్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు? మీకు కావాల్సిన సంతోషం, గేమ్స్, ఆనందం అన్నీ నా దగ్గర ఉన్నాయి. కావాలా మీకు?
కావాలా?
కావాలంటే రండి, ఆ బాక్స్ జోలు మాత్రం వెళ్ళొద్దు. దాంట్లో మీరు తట్టుకోలేని సమస్యలు, రోగాలు, ఏడుపులు, పెడబొబ్బులు అన్నీ ఉంటాయి. అవసరమా మీకు?
వద్దు.
మరి తీసుకోండి, కావాలా సంతోషం?
కావాలి.
తీసుకొని వెళ్ళండి. చూసావా, వాళ్ళందరూ ఎందుకు వస్తున్నారో నువ్వు చూడు, ఒకసారి గమనించు. వాళ్ళు వాళ్ళ ఆనందం కోసం, లోకంలో ఉన్న ఆనందం కోసం వస్తున్నారు. కానీ దేవుని జ్ఞానాన్ని ఎవరు వెతకడానికి రావట్లేదు.
లేదు లేదు, దేవుని నీతిని రాజ్యాన్ని ఎతికే వాళ్ళు ఒక్కలే ఉంటారు. నాకు ఆ నమ్మకం ఉంది.
అదంతా నీ పిచ్చి భ్రమ. చూద్దులే, చూడు.
స్మైలీ, స్మైలీ.
చెప్పు లీలా.
ఏంటి అంత డల్గా ఉన్నావు?
అదేం లేదు లీలా, మా స్కూల్లో నన్ను బాగా తిడుతున్నారు.
ఎందుకు, బాగానే చదువుతావు కదా?
ఏం చదువులే లీలా, చదవాలని అనుకుంటానా తలకాయ నొప్పి వస్తుంది. సరే టీవీ చూద్దాం అనుకుంటానా టైం అయిపోతుంది. ఇంకా పడుకుంటానా ఉదయం లేవగానే అమ్మతో తిట్లు చివాట్లు.
అవునా, మరి ఎలా మంచి మార్కులు తెచ్చుకుందాం అనుకుంటున్నావు?
అందుకే కదా నేను ప్రార్థనకు వచ్చింది, నాకు మంచి మార్కులు రావాలని.
నేను కూడా దేవుణ్ణి కోరుకున్నా, అందుకే నాకు కూడా మంచి మార్కులు ఇచ్చిండు.
నాకు మంచి మార్కులు సరిపోవు.
ఇంకా ఏం కావాలేంటి?
అందరికన్నా నేనే ఫస్ట్ ఉండాలి, అందరికన్నా నా పిక్కే ముందుండాలి, నా ఫ్రెండ్స్ నన్ను చూసి కుళ్ళుకోవాలి. సరేలే, కానీ నువ్వెందుకు వచ్చావు? నువ్వేం కోరుకోవడానికి వచ్చావు?
నాకు పరీక్షలు వచ్చాయి కదా, అందుకే నేను దేవుణ్ణి ప్రార్థించడానికి వచ్చాను. నేను చదువుకోలేదు కానీ మంచి మార్కులు ఇవ్వమని కోరుకోవడానికి వచ్చాను.
సరేలే కానీ లీలా, ఇంతవరకు మనం గమనించనే లేదు, ఏంటి ఈ పెట్ట?
ఏంటి?
నాకు కూడా తెలియదు, ఇక్కడ ఏదో రాసి ఉంది.
దేవుని నీతి, దేవుని రాజ్యమా?
అంటే ఏంటి?
ఎప్పుడైనా మనం చర్చికి వస్తేనే కదా మనకు తెలియడానికి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం, ఆగు లీలా.
వద్దు, వెళ్దాం పదా.
హలో, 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 ఏం చేస్తున్నారు మీరు? మీకు చదువు కావాలి అంతే కదా? మీరు చదవకపోయినా ఫస్ట్ ర్యాంకులో పాస్ అయ్యే విధంగా నేను చేస్తాను. కావాలా మీకు?
కావాలి.
కావాలి.
మీకు చదువు అవసరం లేదు. మీరు ఏది రాసినా ఫస్ట్ ర్యాంకులో పాస్ అయ్యేలాగా నా దగ్గర ఒక చిట్కా ఉంది, నేను ఇస్తాను మీకు అది. ఆ బాక్స్ జోలి మాత్రం వెళ్ళొద్దు. ఆ బాక్స్ జోలి వెళ్ళి దాని జోలి వెళ్ళారంటే మీరు ఫెయిల్ అయిపోతారు. అవసరమా? మీ ఇంట్లో మీ అమ్మ నాన్నల చేత తిట్టించుకోవాల్సి వచ్చింది. నేను ఇచ్చే ఈ జ్ఞానాన్ని తీసుకున్నారంటే ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతారు, మంచి మంచి జాబులు సంపాదించుకోవచ్చు. కావాలా?
కావాలి.
రండి, ఇది తీసుకోండి. చూడు, ఎవరి కోరికలు వారు తీర్చుకోవడానికి వచ్చారు కానీ దేవుడి రాజ్యాన్ని ఎవరు కోరుకోవడానికి రావట్లేదు. ఇంకా ఉన్నారు, చూద్దులే.
పండగ వస్తుంది, పండగ ఎక్కడికన్నా ప్లాన్ వేద్దామా? వీడేంటి, వీడు ఏం ఉండి వీడిని అడుగుదాం. అరే మామ, క్రిస్మస్ వస్తుంది, క్రిస్మస్కి ఎక్కడికన్నా ప్లాన్ వేద్దామా? ఏంటి వీడు ఉలుకు లేదు పలుకు లేదు, అలా గాలిలో చూస్తున్నాడు. ఒరే మామ, నేను మాట్లాడుతుంటే అలా సడి చెప్పులు లేకుండా బెల్లం కొట్టి రాయిలా ఉన్నావు ఏంట్రా? రే.
ఏంట్రా మామ?
నేను చెప్పింది విన్నావా?
ఏం చెప్పావు? ఏంటి?
అంటే నేను చెప్పింది ఏం వినలేదా?
ఏం వినలేదురా మామ, మళ్ళీ చెప్పు.
మళ్ళీ చెప్పినా నువ్వు వింటావన్న ఆశ నాకు లేదులే, కానీ ఆలోచన దేని గురించో చెప్పు.
అరే మామ, చెప్తా కానీ నువ్వు ఎగతాళి చేయమాకురా, సరేనా? దానికి ఒప్పుకుంటేనే నేను చెప్తా, లేదంటే నేను చెప్పను.
నువ్వు చెప్పే దాంట్లో ఇన్ని విషయాలు ఉన్నాయా?
అదిగో అదే వద్దు, అందుకే నేను చెప్పనన్నా. రే పోరా, నేను చెప్పను కానీ.
జోక్ చేసా, చెప్పరా.
అదేరా మామ, నీకు తెలుసుగారా ఆ విషయం.
ఆ విషయం అంటే ఏ విషయం రా?
అబ్బా, ఎందుకురా, నీకు తెలిసి కూడా నా చేత కావాలనే చెప్పించాలని అనుకుంటున్నావు?
నీ విషయం నాకు చెప్పకుండా ఎలా తెలుస్తుందిరా?
అబ్బా, తెలుసు కదా మామ నా బాధ ఏంటో నీకు.
నీ బాధ నాకు చెప్పలేదుగా తెలియడానికి.
అదేరా, మొన్న మనం ఒక ఊరు పెళ్లి చూపులకి వెళ్ళాము, గుర్తుందా?
ఆ, వెళ్ళాము. అక్కడ వాళ్ళు పెట్టిన లడ్డు ఎంత రుచిగా ఉందో. వెళ్దాం ఆ లడ్డు కోసం ఆ ఊరు. నీకు నచ్చిందా?
అబ్బా, అది కాదురా మామ నా బాధ. అక్కడ లడ్డు పంచిన అమ్మాయి చాలా బాగా నచ్చింది నాకు.
ఆ అమ్మాయి నీకు నచ్చింది సరే, అమ్మాయికి నువ్వు నచ్చావా?
అదే చెప్తానన్నారు వాళ్ళు, 5 నెలలు అయిందిరా మామ పెళ్లి చూపులకి వెళ్ళి.
5 నెలలు అయిందంటే మాత్రం నీకు అర్థం కావట్లేదా ఆ పిల్లకి నువ్వు నచ్చలేదని?
అదేరా మామ, నాకు కూడా అప్పుడే అనుకున్నా నేను నచ్చలేదని అనుకుంటున్నా అప్పుడే నేను. కానీ వాళ్ళు మర్యాదలు మనకేమో అలా చేశారు, నేను నచ్చుంటానేమో అనుకున్నా.
నీకు ఒక విషయం చెప్పనా? అమ్మాయికి ఇదే మొదటి పెళ్లి చూపులు అంట, కానీ మనకి ఎన్నో పెళ్లి చూపులు?
10వ పెళ్లి చూపులు.
అంటే ఆ మాత్రం అర్థం కావట్లేదు వాళ్ళు మర్యాదలు ఎంత బాగా చేశారు.
అరే మామ.
లేకపోతే నీకున్న చదువుని చూసి, నీకున్న అందాన్ని చూసి, నీకున్న తెలివితేటలు చూసి అనుకుంటున్నావా ఏంటి?
అదే రే, ఎగతాళి చేయమాకురా, ఎందుకు ఇట్లా ఎగతాళి చేస్తున్నావు? అందుకే నేను నీకు చెప్పను అన్నారు అప్పుడే. సర్లే కానీ మొన్న నువ్వేదో ఊరు వెళ్ళావంటగా పెళ్లి చూపులకి, ఏమైంది అయినా?
అరే దాని గురించి మాట్లాడితే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతా పోరా.
అరే ఎందుకు ఏమైంది అయినా?
అది గుర్తు చేసుకుంటేనే గుండెల నుంచి బాధ తన్నుకుంటే కన్నీరు బయటికి వస్తున్నాయిరా.
ఒరే ఎందుకు అంత బాధ అయింది అయినా? ఏమైంది అసలు చెప్పు.
మొన్న ఆ ఊరు వెళ్ళాం కదా పెళ్లి చూపులు, కానీ అక్కడ అమ్మాయి నాకు నచ్చింది సరే, కానీ అమ్మాయికి నేను నచ్చలేదంటరా.
వెళ్ళాము. ఎందుకనరా, ఏమైంది అసలు?
అమ్మాయికి గవర్నమెంట్ జాబ్ కావాలంట, మనకేమో చదువు రాదయ్యా.
అరే అవునా, అమ్మాయి ఇంతకు బాగానే ఉంది, అమ్మాయి చదువు బాగా ఆస్తి అన్నీ ఉన్నాయంటగా బాగానే.
ఉన్నాయిరా, కానీ నేను నచ్చలేదంట.
కానీ నువ్వు నచ్చలేదా? అవునా, అమ్మయ్యా, వీడికి కూడా ఎట్లా అట్లా దేవుడు వీడి పెళ్లి చూపులు చెడగొట్టేలా చేశాడయ్యా. నా ప్రార్థన ఆలకించాడు దేవుడు. అమ్మయ్యా, ఇక తిరిగే లేదు, దేవుడు నా ప్రార్థన ఆలకించి నాకు చాలా సంతోషంగా చేశాడు. వీడి పెళ్లి చూపులు చెడగొట్టేసరికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు. Thanks God.
సరే మామ, ఇందట నీ బాక్స్ గమనిస్తున్నావు, ఇంత మడి చూడలేదే.
అవును రా మామ, నేను కూడా చూసా కానీ గమనించలేదు అంతగా ఏమి. దేవుని నీతి దేవుని రాజ్యం అంటే ఏంది మరి?
ఏం మన చర్చికి వస్తే కదా తెలియడానికి.
అది నిజమేలే కానీ
సరే, ఇంతకు బాక్స్లో ఏముంటుంది అంటావు?
నాకు తెలిసి పెళ్లి ఫోటోలు ఉంటాయేమోరా ఏమన్నా.
పెళ్లి ఫోటో, అమ్మాయి ఫోటోలు ఉంటే నీకు నచ్చిన అమ్మాయి ఫోటో నేను తీసుకో, నాకు నచ్చిన అమ్మాయి ఫోటో నేను తీసుకుంటా.
సరే మామ, ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేద్దాం.
బాబు ఏం చేస్తున్నారు?
పెళ్లి ఫోటోలు.
దాంట్లో పెళ్లి ఫోటోలు ఎందుకు ఉంటాయి బాబు? దాన్ని కానీ ఓపెన్ చేశారంటే మీకు ఒక 100 సంవత్సరాల దాకా పెళ్ళి అవ్వదు.
అవునా,
అవసరమా? పెళ్ళి కావాలా మీకు?
కావాలి.
పెళ్ళి కావాలంటే నన్ను అడగాలి కదా. నెత్తి మీద జుట్టు లేని వాళ్ళకి కూడా పెళ్లి చేశాను నేను. మీ తాతలు లాంటి వాళ్ళకి కూడా పెళ్లి చేశా. మీకు చిటికలో పెళ్లి చేయాలంటే నన్ను అడగండి, మొహమాట పడొద్దు.
సరే చెప్పండి. సరే చెప్పు.
కానీ ఆ బాక్స్ మాత్రం ఓపెన్ చేయొద్దు. దానికి ఒప్పుకుంటానంటే చిటికలో పెళ్లి చేస్తా మీకు.
అవునా, సరే మాకు కావాల్సింది అదే.
సరే రండి, మీకు ఏ అమ్మాయి కావాలో చూసుకోండి, మీకు పెళ్లి చేసి పంపించేస్తా.
సరే మాకు వివాహమే కావాలి.
సరే వెళ్ళండి, మీ కర్మ. చూడు నాయన, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ స్వార్థం కోసం వస్తున్నారు కానీ దేవుడి నీతిని రాజ్యాన్ని వెతికే వాళ్ళు ఒక్కళ్ళు లేరు.
చూస్తున్నా.
వదినా వదినా వదినా. ఏంటి వదినా?
అంటే పలకవు.
ఏం లేదులే వదినా.
ఏంది వదిన, ఏదో ఆలోచనలో ఉన్నట్టున్నా?
ఏం లేదు వదినా, నాకు ఒక చిన్న కోరిక ఉంది.
ఏం కోరిక ఏంటది?
7 వారాల నగలు వదినా.
7 వారాల నగలా?
అవును వదినా.
7 వారాల నగలు పెట్టుకుని ఏం చేస్తావు వదినా?
ఒకసారి పెట్టుకుని చూసుకోవాలంది వదినా.
అవునా వదినా?
అవును వదినా.
వాటి పేర్లైనా తెలుసా వదినా నీకు?
నాకు తెలియదు వదినా, వాళ్ళు వీళ్ళు అనుకుంటుంటే విన్నట్టుంది.
అవునా వదినా? ఒకసారి చెప్పండి వదినా, నేను వింటాను.
పాపడి బిళ్ళ, చెంపచోలీలు, మాటీలు, ముక్కు పుడక, నెక్లెస్, దండ, గాజులు, పట్టీలు. నా చిన్న నలుకి పెద్ద వడ్డనం, అది వదిన నా కోరిక.
అవునా వదినా? ఇంకా ఏదేదో పెద్ద పెద్ద కోరికలు కోరుకుంటామనుకున్నా, కానీ ఇంత చిన్న కోరికైనా దేవుడు తప్పకుండా తీరుస్తాడులేమ్మా.
అవును వదిన, నా కోరికల గురించి అడిగావు, నీకేం కోరికలు లేవా వదిన?
ఉన్నా వదినా.
అవి ఏంటో చెప్పమ్మా.
డబ్బులు వదినా, డబ్బులు సంపాదించాలని వదినా.
డబ్బులు సంపాదించి ఏం చేస్తావు వదినా?
బీరువా నిండు డబ్బులు సంపాదించి రోజు చూస్తుంటూ కూర్చుంటాను వదిన. అదే కాకుండా ఈ లోకంలో మనిషికి విలువ ఇవ్వరు, కానీ డబ్బుకే విలువ ఇస్తున్నారు వదిన. అందుకే వదిన నాకు డబ్బులు సంపాదించాలని ఆశ ఉంది.
ఇక నీ కోరిక నా కోరిక దేవుడు తీర్చినట్టేనమ్మా.
అవును వదిన, నువ్వు నేను మాట్లాడుకుంటుంటే ఈ బాక్స్ ఎక్కడి నుంచి వచ్చింది?
నాకు కూడా తెలియదు వదినా.
ఏమో వదిన, దీని మీద ఏదో రాసింది.
దేవుని నీతి దేవుని రాజ్యం అంటే వదినా, అంటే ఏంటి వదినా?
ఏమో వదిన, నాకు కూడా తెలీదు. ఓపెన్ చేద్దామా?
సరే వదినా, దీంట్లో కన్ఫామ్గా నగలే ఉంటాయి.
కాదు వదిన, దీంట్లో డబ్బులే ఉంటాయి.
కాదు వదినా, దీంట్లో నగలే ఉంటాయి.
కాదు వదిన, దీంట్లో డబ్బులే ఉంటాయి.
డబ్బులుంటే నువ్వు తీసుకుని, నగలుంటే నేను తీసుకుంటా.
సరే వదిన.
అమ్మాయి, హలో అమ్మాయిలు, ఏంటి ఏం చేస్తున్నారు మీరు? మీకు కావాల్సింది ఏంటి? మీరు చేస్తుంది ఏంటి? మీకు కావాల్సింది నన్ను అడగండి, నేను ఇస్తాను. నీకేం కావాలన్నావు ఇందాక?
బంగారం.
బంగారమా? ఈ ప్రపంచంలో ఉన్న బంగారాన్ని అంతా తీసుకొచ్చి నీకు ఇస్తా. నీకేం కావాలమ్మా?
డబ్బులు.
ఈ ప్రపంచంలో ఉన్న డబ్బు మొత్తం నీ కాళ్ళ కింద తీసుకొస్తా. కావాలా నీకు?
కావాలి.
మరి ఆ బాక్స్ తెరుస్తారా ఏంటి? ఆ బాక్స్ తెరిస్తే మీకు కావాల్సినవి ఉండవు, అన్ని సమస్యలు, బాధలు, కన్నీరు అన్నీ ఉంటాయి. వాటితో ఏం చేస్తారు? అవసరం మీకు? మరి నేను ఇచ్చే ధనము, డబ్బు, బంగారం తీసుకుంటారా?
తీసుకుంటాం.
నీకు కావాల్సింది 7 వారాల నగరేంటి? సంవత్సరానికి కావాల్సిన నగలు మొత్తం నా దగ్గర ఉన్నాయి. కావాలా నీకు?
కావాలి.
ఇలాంటి ఆశపడతారని నాకు ముందే తెలుసు కదా. ఇదిగో తీసుకొని వెళ్ళు.
చూసావా, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మానవుడు తమ తమ అవసరాల కోసం ప్రాకులాడుతూ దేవుని నీతిని రాజ్యాన్ని పక్కన పెట్టి వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికే మందిరానికి వస్తుంటారు. ఇంకా చాలామంది ఉన్నారు. నువ్వు చూడటమే నీ వంతు. ఇందులో నువ్వు ఓడిపోవడం ఖాయం.
లేదు లేదు, నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఒక్కలైనా ఉంటారు దేవుని వెతికేవారు.
చూద్దాం.
అబ్బా దేవుడా, నా సమస్యకు పరిష్కారం లేదయ్యా. నా సమస్య తీరుస్తావని నీ దగ్గరికి వచ్చాను.
ఏంటది నా దేవుని అంతలా తలుచుకుంటున్నా?
నీకు తెలియంది ఏముందిలే వదినా.
ఏం జరిగింది వదినా?
మొన్న పడిన వర్షాలకి మా ఇల్లు మునిగిపోయింది వదినా.
అవునా వదినా, నాకు తెలియదు. ఇంతకు ఎక్కడ ఉంటున్నారు?
పక్కన ఇల్లు రెంట్కి తీసుకొని ఉంటున్నాం వదినా.
రెంట్ ఎంత వదినా?
నెలకి 3000 వదినా.
3000? ముదురుకే పనిలేని కాలం వదిన, ఎట్ట కడుతున్నారు వదిన రెంట్ మీరు?
రెంట్ కట్టలాకే వదినా, సొంత ఇల్లు కొనుక్కోవాలని ఉంది.
ఎలాంటి ఇల్లు కావాలి వదినా నీకు?
పెద్ద కిచెన్, దాని పక్కన డబల్ బెడ్రూము, పెద్ద హాలు, ఇంటి బయట పెద్ద స్విమ్మింగ్ పూల్, దాని పక్క కార్ పార్కింగ్, టెర్రస్ మీద చెట్లు నాటుకోవడానికి స్థలము, బట్టలు ఆరేసుకోవడానికి దండాలు. ఇంతే వదినా, నాకు ఇంకేం కోరికలేవు.
ఇంత చిన్న కోరికను ఇంత పెద్ద కోరికలా చెప్పావు వదినా. ఖచ్చితంగా తీరుస్తా వదినా దేవుడు నీ బాధ. వదిన, ఇక్కడ ఏదో బాక్స్ ఉంది వదినా.
అవును వదినా.
దేవుని నీతి దేవుని రాజ్యం అంటే వదినా.
అంటే ఏంటిది వదినా?
నాకు తెలీదు వదినా. ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేద్దాం వదినా.
హలో మేడం, మీకోసం కూడా ఒకటి రెడీ చేశా. ఇల్లు కావాలన్నావు కదా, 2 కోట్ల ఇల్లు రెడీ చేసి పెట్టా. షికారుగా తిరగడానికి Benz car, BMW car ఉంచాను. మీకేం కావాలో అవన్నీ సిద్ధపరిచాను. దయచేసి ఆ బాక్స్ జోలు మాత్రం వెళ్ళొద్దు. వెళ్తే అన్ని సమస్యలే ఉంటాయి. కావాలా నేను ఇచ్చే మీకు?
కావాలి.
కావాలంటే నా దగ్గరికి రండి, నేను ఇస్తాను మీకు. డైరెక్ట్గా 2 కోట్ల ఇల్లు తాళం చెవి తీసుకొని వెళ్ళండి.
హలో హలో, మాధవి గారు ఉన్నారా అండి?
వదినా వదినా, ఫోన్ వచ్చింది వదినా.
హలో, ఎవరండి?
హలో, మాధవి గారేనా అండి?
అవునండి.
మీకు ముఖ్యమైన విషయం చెప్పాలండి.
అంతకన్నా ముఖ్యమైన పనిలో ఉన్నానండి.
ఇది అంతకన్నా ముఖ్యమైన.
అందుకే డబ్బులు కూడా ఇచ్చిందా?
సచివాలయానికి వచ్చి సంతకం పెట్టాలండి.
సరేనండి.
ఏంటి వదిన ఇప్పుడు దాకా అంత డల్లుగుని ఇప్పుడు ఏంది అంత హ్యాపీగా? ఎవరు వదిన ఫోన్ చేసింది?
వదినా, నాకు ప్రభుత్వం ఇల్లు ఇచ్చిందంట వదినా.
అవునా వదినా?
ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు కూడా ఇచ్చిందంట వదినా.
అవునా?
సంతకం పెట్టడానికి పిలుస్తున్నారు, పా వదినా వెళ్దాం.
దేవుని నీతి దేవుని రాజ్యం వదినా.
నేను వచ్చింది దేవుని నీతి కోసం కాదు, దేవుని రాజ్యం కోసం కాదు. నేను వచ్చింది నా ఇంటి స్థలం కోసం. నా ఇంటి స్థలం నాకు దక్కింది, అదే చాలు.
చూసావా మిత్రమా, అందరూ వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి దేవుణ్ణి వాడుకుంటున్నారు తప్పితే దేవుడి నీతిని రాజ్యాన్ని వెతికేవారు ఒక్కడు కూడా లేడు. ఇంకా చాలామంది ఉన్నారు. చూస్తూ బాధపడుతూ ఉండు, ఇందులో నువ్వు ఓడిపోతావు.
వదినా వదినా, ఏం చేస్తున్నావు? ఉలుకు లేదు పలుకు లేదు, ఏం చేస్తున్నావు వదినా?
ఉన్నాను వదిన, వంట రూమ్లో ఉన్నాను.
ఏంటి వదినా? ఏంటి వదినా, రాత్రి ఇంట్లో గోలగోలగా ఉంది?
వీళ్ళ ఇళ్లలో గోల కంటే పక్కింటి వాళ్ళ ఇళ్ళ గోల పైన ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఇది ఏం రోగమో.
ఏంటి అడుగుతుంటే బెల్లం కొట్టిన రాయిలా ఉన్నా, ఏం చెప్పకుండా?
ఏం లేదు వదిన, మా ఇంట్లో సమస్యల గురించి.
కొత్తవి ఏమైనా ఉంటే చెప్పు, అందరి ఇళ్లలో ఉండే సమస్యగా.
అవుననుకో, నా బాధ మరీ ఎక్కువ.
అసలు సమస్య అంటే చెప్పకుండా ఎక్కువ తక్కువ అంటావు.
చెప్పినా తీరదులే నా బాధ.
అయితే చెప్పక నేను వెళ్తున్నా.
కోపం ఎందుకు వదిన, పిల్లలు కానీ నా భర్త కానీ చెప్పిన మాట అస్సలు వింటం లేదు. కన్న తల్లి నేనైనా చెప్పినా వినరు మాట, బయట ఎవరు చెప్పినా వింటారు మాట.
మీ పిల్లలైనా? ఇప్పుడు పిల్లలందరూ అంతే ఉన్నారు వదిన. అవును వదిన, అన్నయ్య ఉన్నాడు, అన్నయ్యకి చెప్పొచ్చుగా.
అన్నయ్య వింటే మాట నాకు ఈ బాధ ఎందుకు?
ఏంటది నా అంత మాట అన్నా? అన్న పనికి వెళ్ళడా?
వెళ్తాడు, ఒక్కరోజు వెళ్తే 4 రోజులు ఇంటి దగ్గర ఉంటాడు.
అయ్యో అవునా వదినా?
అందుకే నా బాధను దేవునితో చెప్పుకుంటేనైనా దేవుడు తీరుస్తాడని దేవుని దగ్గరికి వచ్చాను. అవును మర్చిపోయాను, రాత్రి మీ అత్త ఏంటి అరుస్తుంది ఎవరి మీద?
అబ్బో, ఎవరు వినలేదనుకున్నా, ఈమె వినిందా? మొత్తం పూసుకొచ్చినట్టు చెప్పింది. ఏంటి గొడవ అంటే ఏమి ఎరగనట్టు ఎలా అడుగుతుందో చూడు.
వదినా నిన్నే.
అదే వదిన మా అత్త గోల.
ఏం చేసింది మీ అత్త?
ఏం చేయదానే నా బాధ.
ఏం చేయలేదంటే ఏం చేయాలేంటి?
ఇంట్లో పని టీ దగ్గర నుంచి టిఫిన్ అన్నం మొత్తం మంచం మీద కనిపించాలి, ఒక్క పని కూడా ముట్టుకోదు. దర్జాగా కూర్చునేది, గొడ్డు సాకిడి చేసిన అసలు ఇంట్లో విలువ లేదు, గుర్తించరు. అందుకే వదిన నాది నీది వండుకుంటాం, మీది నువ్వు వండుకొని చెప్పేశాను.
ఏంటో వదిన ఈ సమస్యలు, దేవుడు తప్ప మన సమస్యలు ఎవరూ తీర్చలేరు. అవును, ఇక్కడ ఏంటో ఉంది చూడు వదిన.
దేవుడి నీతి దేవుడి రాజ్యం ఉంది వదిన.
ఏముంటుందో ఇందులో?
ఓపెన్ చేద్దాం వదిన.
వద్దు, ఇందులో ఏమన్నా కొత్త సమస్యలు ఉన్నాయేమో.
మన సమస్య పరిష్కారం ఇందులో ఉంది వదిన, చూద్దాం.
ఉన్న సమస్యలకే తలకాయ నొప్పి వస్తుంది, కొత్త సమస్యలు ఎందుకు మనకి?
దీనిలో మన సమస్యకి పరిష్కారం ఉంది, ఓపెన్ చేద్దాం వదిన.
హలో మేడం, ఇప్పుడున్న సమస్యలే తట్టుకోలేకపోతున్నారు. మీ దేవుడే ఉంటే ఇన్ని సమస్యలు కష్టాలు అన్నీ ఉండేవా మీకు? మీ దేవుడు లేడు. మీ అందరికీ సంతోషం ఆనందం అన్నీ కావాలంటే, మీ భర్తలు మీ మాట వినాలంటే, మీరు చెప్పినట్టు విని చక్కగా పనిచేసుకుని మీ కుటుంబాలతో ఆనందంగా ఉండాలంటే నా మాట వినండి. మీకేం కావాలో అవి ఇస్తాను. మీ ఫ్యామిలీతో ఆనందంగా ఉండొచ్చు.
మా సమస్యకి
దాంట్లో ఏముంది?
మా సమస్యల పరిష్కారం నీ దగ్గర ఉన్నాయా?
అన్ని సమస్యలకు పరిష్కారం నా దగ్గరే ఉంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళ కోరికలు ఆనందాలు అన్నీ నేనే ఇస్తున్నాను. మీ సమస్యలు ఏంటో చెప్పండి, తీర్చడానికి నేను ముందుంటాను.
నాకు కుటుంబ సమస్యలు, పిల్లలు, నా భర్త నా మాట వినటం లేదు.
అరే ఇది చిన్న సమస్య కదా, నేను చిటికలో 100 మంది సమస్యల్ని క్లియర్ చేసి పెట్టా అలాంటి కేసుల్ని. నీ సమస్య నాకు ఒక పెద్ద లెక్కేం కాదు. నీ సమస్య ఏంటమ్మా?
నా సమస్య మా అత్త గురించి.
అరే మీ అత్త సమస్య. సరే, ఇలాంటి కేసులు ఈజీగా సాల్వ్ చేస్తా. మీ అందరి సమస్యలు నేను సాల్వ్ చేస్తాను. మీకు శాంతిని సమాధానాన్ని నేను ఇస్తాను. దయచేసి ఆ బాక్స్ జోన్కి వెళ్ళాలంటేనే నేను ఇవన్నీ మీకు ఇస్తాను. ఈ ఆఫర్ ఓకే అంటే
వెళ్ళం, మాకు అవే కావాలి.
వెళ్ళాం, మాకు అవే కావాలి.
సరే రండి, మీకు కావాల్సిన ఇవే కదా, నేను ఇస్తున్నాను కదా. ఆ బాక్స్ జోన్ దయచేసి వెళ్ళొద్దు, తీసుకోండి, ప్రశాంతంగా ఉండండి. చూడు, ఆఖరికి అందరూ అయిపోయారు, ఎవరూ లేరు. దేవుడు నీతిని రాజ్యాన్ని వెతికే వాళ్ళు మందిరానికి వచ్చే వాళ్ళ ఎవరూ లేరు. ఓడిపోయావు.
లేదు లేదు లేదు, ఒక్కరైనా ఉంటారు ఆయన నీతిని రాజ్యాన్ని వెతికేవారు.
ఇంకా నువ్వు పిచ్చి భ్రమలో ఉన్నట్టున్నావే. చూద్దాం, ఆఖరి ప్రయత్నంగా నువ్వు గెలుస్తావో నేను గెలుస్తానో.
అబ్బా, ఈరోజు ఇంట్లో పనుల ద్వారా ప్రార్థనకి లేట్ అయిందే. దేవుడా, నన్ను క్షమించు తండ్రి. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఇక్కడేందో బాక్స్ ఉందే, దేవుని నీతి దేవుని రాజ్యమా? ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం.
అరే అరే, ఈ అమ్మాయి అంటారా డైరెక్ట్గా బాక్స్ దగ్గరికి వచ్చింది. ఏ అమ్మాయి, నువ్వేంటి వీళ్ళందరికంటే గొప్పదానివా? నీకు అంత శక్తి ఉందా? ఆ బాక్స్ను ఓపెన్ చేసే అంత శక్తి ఉందా? వీళ్ళని చూడు, వీళ్ళకి కావాల్సిన జ్ఞానాన్ని, చదువుని, శాంతిని, ఇల్లుని అన్నీ ఇచ్చాను. నీకేం కావాలో చెప్పు, నేను ఇస్తాను నీకు. అరే, ఆ పిచ్చి బాక్స్ కోసం అందరూ తెగ ప్రాకులు పడుతున్నారండి.
అవన్నీ శాశ్వతమైనవి కాదు. దేవుని రాజ్యము, దేవుని నీతి, దానికోసమే ఇప్పుడు నేను వచ్చాను. ఖచ్చితంగా ఈ బాక్స్ ఓపెన్ చేసి తీరుతాను.
దయచేసి ఓపెన్ చేయొద్దు. నీకేం కావాలో నాకు చెప్పు. ఇదిగో చూడు, ఈ అమ్మాయికి శాంతి సమాధానం లేకపోతే నేను ఇచ్చాను. ఈ అమ్మాయికి ఇల్లు లేదంటే నేను 2 కోట్లు ఇల్లు కట్టించాను. ఆ అమ్మాయికి అసలు చదువే రాదు, చదువులో మంచి ర్యాంకుల్లో సాధించేలా నేను చేశాను, మంచి జాబ్ ఇచ్చాను. వాడికి గత 10 సంవత్సరాల నుంచి పెళ్లి కావట్లేదంట, చిటికలో పెళ్లి చేసి ఒక ఇంటి వాడిని చేశాను. వాడికి సంతోషం లేదు. ఈ లోకంలో ఉన్న సంతోషాలు మొత్తం వాడికి అప్పగించాను. దాంతో రాజ్యం అనుకుంటున్నాడు వాడు. ఆ అమ్మాయికి ఒక మంచి జాబ్ ఇచ్చాను, తన కుటుంబాన్ని అందరినీ బాగా చేసుకుంటుంది. నీకు కూడా ఏం కావాలో చెప్పు, నేను ఇస్తాను. వాటన్నింటినీ తీసుకుంటే అన్ని అష్ట కష్టాలు పడతావు. చూడమ్మాయి, ఆఖరిగా నా మాట విను, మొండిగా ప్రవర్తించుకో, అందులో ఏముండదు.
చూసావా, దేవుణ్ణి నమ్ముకుంటే, చూసావా, దేవుడు నాకు దేవుని నీతి, దేవుని రాజ్యంతో పాటు లోకంలో ఉన్నవన్నీ కూడా నాకు ఇచ్చాడు.
అవే కదా నేను ఇచ్చింది, నేను దాంట్లో ఉన్నాయి కదా నేను ఇచ్చింది. నా వైపు రా, నీకేం కావాలో నీకు వాళ్ళకి ఇచ్చిన దానికంటే అంతకు మించిస్తాను.
అవన్నీ తీసుకున్న వాళ్ళు నరకానికి వెళ్తారు. నిత్య జీవ కిరీటాన్ని ధరించిన వారు పరలోకానికి వెళ్తారు.
అయ్యో, నువ్వు కూడా పిచ్చి భ్రమలో ఉన్నట్టున్నావే. దయచేసి ఓపెన్ చేయొద్దమ్మా, చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వచ్చింది నువ్వు. దయచేసి ఓపెన్ చేయొద్దు. అది పెట్టుకుంటే నువ్వు పతనం అయిపోతావు, నీ రాజ్యం మొత్తం కూలిపోతుంది. పెట్టుకోవద్దు, పెట్టుకోవద్దు, పెట్టుకోవద్దు. అయ్యో,
చెప్పానుగా, చెప్పానుగా, దేవుని నీతిని రాజ్యాన్ని వెతికే ఒక్కలైన ఉంటారని. దేవుని మహిమ కలుగుగాక.
అందరినీ ఓడించానే, ఈ అమ్మాయిని ఓడించలేకపోయానే.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఈ skit యొక్క అర్థం, ప్రభు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి మనందరికీ ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని ఇవ్వటానికి పరలోకాన్ని విడిచి రక్షకునిగా దిగి వచ్చి మనకు పరలో.